వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు నల్ల దుస్తులు ధరించి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎంజీఎం ఆసుపత్రిలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి వారి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందించారు.
आवाज दो! आवाज दो! आवाज दो! జై జూడా! आवाज दो! आवाज दो! జై జూడా! జై జూడా!
అనంతరం జూనియర్ డాక్టర్లు మాట్లాడుతూ స్టైఫండ్ల నిరంతర ప్రవాహం కోసం న్యాయం జరగాలని, సూపర్ స్పెషాలిటీ రెసిడెంట్లకు గౌరవ వేతనం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇలాంటి సేమ్ డిమాండ్స్ తీసుకొని 6 మంత్స్ నుంచి తెలంగాణ జూడా వెళ్తుంది. హయ్యర్ మోస్ట్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. కానీ అయినా కూడా ఏవి రిజాల్వ్ అవ్వకపోయేసరికి లాస్ట్ రిసార్ట్ లాగా దీనికోసం మేము రావాల్సి వచ్చింది. సాలరీస్ కూడా గత 1.5 year, 2 years నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా ప్రతి నెల ఏదో ఒక డాక్టర్ వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే తప్పించి రావట్లేదు. ఏ ఫెసిలిటీ ఇంప్రూవ్ చేయాలన్నా మేము స్టూడెంట్స్ వెళ్ళి అడిగితేనే అవుతుంది. రెగ్యులర్ చెకప్స్ ఏముండవు. మా మెడికల్ ఫ్రెటర్నిటీని డెవలప్ చేయడానికి అంత ఎఫర్ట్స్ లేవు. ఎన్ఐటీస్, ఐఐటీస్లో చాలా ఇన్వెస్ట్ చేస్తుంది గవర్నమెంట్. అంతగానే చదువుకొని వచ్చిన స్టూడెంట్స్ మేము కూడా, మాకు మాత్రం అలాంటి క్వాలిటీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు.
మీడియా మిత్రులందరికీ మా నమస్కారాలు. మా కవరేజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. మేము జూడాలం జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు మేము 24వ తారీఖు నుంచి సమ్మెకు దిగబోతున్నాం. సమ్మెలో మేము ఎలెక్టివ్స్ అండ్ ఓపీస్ అన్ని బైకాట్ చేసి సమ్మె చేస్తాము. మాకు సమ్మె మేము దిగాల్సిన కారణాలు ఏంటంటే, మాకు నెల జీతాలు సరిగ్గా రావట్లేదు. 2-3 నెలలే తప్ప ఒకసారి జీతం వస్తుంది. దీంతో మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఫైనాన్షియల్గా. మా పీజీ చేసే వాళ్ళందరికీ మ్యాక్సిమం 40% మందికి ఫ్యామిలీస్ పెళ్ళిళ్ళు అయిపోయి ఉన్నాయి. జీతం లేక 2-3 నెలలతో చాలా కష్టాలు పడుతున్నాం. ఇంకొకటి, మా ఈ స్టైఫండ్తో కాకుండా ఇంకో ఇష్యూ, ఉస్మానియా క్యాంపస్లో కొత్త బిల్డింగ్ కావాలని. అది లాస్ట్ ప్రభుత్వం నుంచి జరుగుతున్నాయి కానీ చర్చలు ఒక కొలిక్కి అయితే రాలేదు. ఆ కొలిక్కి రావడానికి ఇంకోటి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు.